Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యాన స్తుతి అంశము సమృద్ధిగా పంపిన దేవుడు, సమృద్ధిగా పంపిన దేవుడు. కీర్తనలు, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు డెబ్బై ఎనిమిదవ కీర్తన ఇరవై ఐదవ వచనం చదువుకుందాం. దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలా చేరి ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ప్రతి ఉదయకాల వేళలో ఇలా ఆయన సన్నిధిలో మరి చేరి దేవుని మాటలు వినే కృపను దయచేశాడు. సమృద్ధిగా పంపిన దేవుడు ఆయన వారికి సమృద్ధిగా పంపాడు. దేవుడు తన ప్రజల యొక్క క్షేమం కొరకు, అవసరముల కొరకు కొన్నిటిని తన యొద్ద నుండి పంపిస్తాడు. దేవుడు పంపిన వాటిని స్వీకరించుట ద్వారా మన జీవితాలకు ప్రయోజనం కలుగుతూ ఉంది. దేవుడు వేటినైతే పంపిస్తాడో వాటిని తిరస్కరించకూడదు. దేవుడు మన కొరకు పంపేవి ఏమిటి? ఉదయకాల వేళలో కొద్ది నిమిషాలు ఆయన సన్నిధిలో మనం చూద్దాం. చదువుకున్నటువంటి లేఖన భాగంలో కీర్తనలు డెబ్బై ఎనిమిదవ కీర్తన ఇరవై ఐదవ వచనంలో దేవదూతల ఆహారము నరులు భుజించిరి అని చూస్తుంటాం. దేవుడు భోజన పదార్థాలు పంపాడు.
ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ప్రయాణము చేస్తున్నప్పుడు వారికి ఆహారము కావలసి వచ్చింది. అరణ్యంలో దేవుడు భోజనం సిద్ధపరచ సిద్ధపరచగలడా అని వారు తమ సందేహాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. పంతొమ్మిదవ వచనంలో గమనించినట్లయితే, ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి విరోధముగా మాట్లాడారు. సమస్తమునకు ఆధారభూతుడు, సమస్తమును కలుగచేసిన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, ఆకాశ మహాకాశములు కలుగచేసిన దేవుడు, సమస్తమును మరి ఆయన స్వాధీనంలో ఉంచుకున్నటువంటి దేవుడు, మరి ఆయన నీ పట్ల నా పట్ల గొప్ప ప్రణాళిక కలిగిన వాడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేలు పట్లనే కాదు కానీ నీ పట్ల నా పట్ల ఆయన ఎంతో జాలి కలిగిన దేవుడుగా ఉంటున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడు వారికి ఆహారము కావాల్సింది పంపించాడు ఆయన. అరణ్యములో ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి విరోధముగా మాట్లాడిరి అని చెప్పి చూస్తాడు. అవును, విరోధముగా మాట్లాడిరి. ప్రియ సోదరి సోదరుడా, ఉదయకాల వేళలో మనమైన సన్నిధిలో మనం చేరి వచ్చిండగా మనకు సమృద్ధి అయినటువంటి ఆహారము, వాక్యము మనకు అనుగ్రహించాడు దేవుడు. వాక్యమనే ఆహారము సమృద్ధిగా మనకు అనుగ్రహించినటువంటి ఆ దేవుణ్ణి ఎంతగానో మనము స్తుతించవలసిన వారము కావుంటున్నాం. ఆనాడు ఇశ్రాయేళ్లకు సమృద్ధి అయిన ఆహారము, శరీరానికి కావలసిన ఆహారమును అనుగ్రహించాడు. కానీ నీకు నాకు అనుగ్రహించిన ఆహారము అది ఎంతో గొప్పదిగా ఉంది. ఇక్కడ గమనించినట్లయితే వారు సందేహాలను వారి వారి యొక్క సందేహాలను కొట్టివేస్తూ దేవుడు వారికి భోజన పదార్థములను సమృద్ధిగా పంపించాడు. దేవదూతల ఆహారము నరులు భుజించిరి అని చెప్పేసి చూస్తాడు. ఇరవై ఐదవ వచనంలో దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. మనమున్న స్థలంలో ఏ ఏదైనప్పటికీ, ఏ కష్టం వచ్చినప్పటికీ, ఏ నష్టం వచ్చినప్పటికీ, ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ మనము మనకు సమృద్ధి సమృద్ధి ఆయన పంపించేవాడుగా ఉంటాడు, సమృద్ధి కలిగించేవాడుగా ఉంటున్నాడు. మనకు మన కొరకు భోజనము కూడా పంపించేవాడుగా ఉంటున్నాడు. ఆనాడు మనం చూస్తాము కదా, రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము రెండవ రెండవ వచనం నుంచి ఆరవ వచనం మనం చూస్తాము కదా, ఏలియా కెరీతు వాగు దగ్గర నివసిస్తున్నప్పుడు ఏలియా కొరకు ఆహారము దేవుడు కాకుల ద్వారా పంపించినట్లుగా మనం చూస్తాం.
ప్రియులారా, ఆనాడు ప్రవక్తల ద్వారా మరి ఆనాడు మరి మనకు అనుగ్రహించినటువంటి వర్తమానం, ఆనాడు మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగం, ఈ వాక్యం అనే సమృద్ధి మనకు అనుగ్రహించాడు. అనుగ్రహించినటువంటి దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతించవలసిన వారము కావుటున్నాం. నూట ఏడవ కీర్తన, నూట ఏడవ కీర్తన ఇరవై వచనం చదువుకుందాం. నూట ఏడవ కీర్తన రెండవ వచనం. యెహోవా విమోచించిన వారు ఆ మాటలు పలుకుదురుగాక, విరోధుల చేతిలో నుండి ఆయన వా ఆయన విమో ఆయన విమోచించిన వారు అని మనం చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే నూట ఏడవ కీర్తన, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును అంటూ రెండవ వచనంలో యెహోవా విమోచించిన వారు ఆయన మాట పలుకుదురు. విమోచించిన వారు, అవును, ప్రభువు దయాళుడని రుచి చూచిన వారు ఉదయము కాలములో ఆయన సన్నిధిలో చేరి ఆయన మంచితనాన్ని బట్టి, ఆయన గొప్పతనాన్ని బట్టి, ఆయన దయాళత్వమును బట్టి, ఆయన కృపను బట్టి ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం. విమోచించిన వారు, అవును, నిన్ను నన్ను విమోచించాడు. అదిగో నాశనకరమైన గుంటలో ఉన్నటువంటి మనల్ని, అగ్నిగుండంలో ఉన్నటువంటి మనల్ని, ఆ అప పాతాళంలో ఉన్నటువంటి మనల్ని ఆయన తప్పించినటువంటి దేవుడు. ఆయన ఏమి ఎటువంటి దేవుడు? దయాళుడైన దేవుడు, కృప కలిగిన దేవుడు. అందును బట్టి ఆయన స్తుతించాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురు అని చెప్పి చూస్తుంటారు. తూర్పు నుండి పడమటకు ఎంత దూరము ఉన్నదో అంత దూరము మన అపరాధములను వాటన్నిటిని కూడా తుడిచివేసినటువంటి దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దేవుడు తన వాక్కును పంపాడు. మొదటిగా ఇశ్రాయేలు వారికి దేవుడు భోజన పదార్థాలను పంపించాడు. రెండవదిగా గమనిస్తే దేవుడు తన వాక్కును పంపాడు. కష్టకాలంలో ఆపదలో ఉన్న వ్యక్తుల వ్యక్తులు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన తన వాక్కును పంపాడు, బాగు చేశాడు. ఎంతోమందిని వాక్యము ద్వారా బాగు చేశాడు. అది రెండంచులు కలిగిన ఖడ్గమైన వాక్యం. నాశనానికి వెళుతున్న వారిని తప్పించిన వాక్యం, బాగు చేసిన వాక్యం, కడిగబడిన వాక్యం. వాక్యము ఎంతో నెమ్మదిస్తుంది, బాధల్లో నెమ్మదిస్తుంది, శ్రమల్లో మరి నెమ్మదిస్తుంది, స్వస్థపరిచే నెమ్మది కలిగిన వాక్యం. ఇక్కడ గమనించినట్లయితే ఒక వ్యక్తి రోగములో ఉన్నప్పుడు తన కుమారుడు స్వస్థత పొందుటకు మరి మరి అక్కడ తన ఇంటికి రావాలి యేసుని వేడుకున్నాడు. అయ్యా మీరు వస్తే నా కుమారుడు బాగుపడతాడని చెప్పేసి అనుకున్నప్పుడు ఆయన ఏమన్నాడు? యేసుక్రీస్తు, వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు. అక్కడ విశ్వాసం కనపడుతుంది. దేవుని వాక్కు ఎంత శక్తి కలిగినది. ఆనాడు మరి పడకతో ఉన్నటువంటి వ్యక్తి అక్కడ కూర్చున్నప్పుడు ఆయన చూశాడు. చూసిన వెంటనే ఆయన నీ పరిపెత్తుకొని నువ్వు లేవమన్నప్పుడు వెంటనే దిగ్గుమని లేచాడు. వెంటనే లేచాడు. వాక్కు చెప్పిన వెంటనే మాటలో అంత శక్తి ఉంది. శక్తి కలిగినటువంటి దేవుడు, సమృద్ధిగా సమృద్ధిగా పంపించినటువంటి దేవుడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు అరణ్యంలో మరి మన్నాను కురిపించాడు, నీరును సమృద్ధిగా ఇచ్చాడు. ఈనాడు మనకు సమృద్ధి అయిన వాక్యం అనుగ్రహించాడు. వాక్యములో మనము దినదినము ఆయన వాక్యములో మనం శుద్ధి చేసుకుంటూ విమోచింపబడిన మనము ఆయన దయాళుడని, ఆయన విమోచించిన దేవుడని, మనం సమృద్ధిగా ఇచ్చిన దేవుడని ఆయన మనం ఎంతగానో స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటుంది. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా, మీ కృపాసనం మీదకు వచ్చి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని అల్పమైన మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.